Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్ కి స్వాగతం. సినిమా అభిమానులకు శుభవార్త. నటుడు గుడుగుంట్ల మహేష్ కుమార్ హీరోగా సార్ జాంబీ సినిమా త్వరలో విడుదల కాబోతుంది. ఈ సందర్భంగా మహేష్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ ఈ చిత్రం ద్వారా ప్రేక్షకులకు హృదయాల్లో ప్రత్యేక స్థానం సంపాదించాలనుకుంటున్నారు. మరిన్ని మంచి సినిమాల్లో కనిపించాలన్నదే నా లక్ష్యమని పేర్కొన్నారు. సార్ జాంబీ సినిమా కొత్త సారాంశంతో తెరకెక్కనుంది. సినీ ప్రేమికులు తప్పక ఆదరించాలని కోరారు.
హాయ్, నమస్తే, నమస్తే అందరికీ నమస్తే. హాయ్ హాయ్ అండి, నమస్తే. ముందుగా ఆవాజ్ ప్రేక్షకులకు నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు మహేష్ గుడుగుంట్ల అండి. సో నేను సార్ జాంబీ అనే మూవీ ద్వారా అతి త్వరలో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాను. నా ఈ సినిమా జర్నీ మా డైరెక్టర్గా ఎన్ఎన్ రాజు గారితో మొదలైంది. ఈ సినిమాకు ప్రొడ్యూసర్గా ఎంఎన్ నాగేశ్వరరావు చేశారు. సో అతి తక్కువ టైంలో చాలా అంటే చాలా బాగా సినిమా చేశారండి. ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాలేదు మా డైరెక్టర్ గారు. ఎ- ఎన్ని విధాలుగా కావాలో అన్ని విధాలుగా నాతో చేయించుకున్న సినిమాని చాలా చక్కగా అంటే చాలా చక్కగా తీశారు సినిమా. అలాగే మా ప్రొడ్యూసర్ గారు కూడా చిన్న సినిమా అయినా కూడా ఎక్కడ తగ్గకుండా ఎక్కడ ఎలా పెట్టాలో ఆ రకంగా సినిమాని ముందుకు తీసుకెళ్లారు. సో వీరందరికీ ఫస్ట్ నా కృతజ్ఞతలు అండి. సో నేను గత టూ ఇయర్స్గా సినిమా ఇండస్ట్రీలో రాణిస్తున్నాను. సో ఒక రెండు మూడు మూవీస్ కూడా త్వరలో మీ ముందుకు రాబోతున్నాయి. అవేంటనేది త్వరలో మీరే చూస్తారు. సో ఈ సినిమా ముందుగా ఏంటంటే సార్ జాంబీ సినిమా గురించి మీ ముందుకు వచ్చాను కాబట్టి ఈ సినిమా గురించి ఒక రెండు విషయాలు చెప్తానండి. సో మన తెలంగాణ, ఆంధ్రతో పాటు రకరకాల పరిసరాలు చేశాం సినిమాని. సో ఇందులో ఆర్టిస్టులు కూడా చాలా అనుభవం ఉన్న వ్యక్తులుగా బాగా చేశారు. చాలా చక్కగా చాలా వచ్చింది. అంతకంటే ముందు ఆ, చాలామంది చాలా రకాలుగా చాలా ప్లాట్ఫామ్ ద్వారా మమ్మల్ని చాలా అంటే చాలా ప్రమోట్ చేస్తున్నారు. వాళ్ళందరికీ మీ ఛానల్ ద్వారా నమస్కారాలు. సో బ్రదర్, మీరు ఎక్కడో నుంచి నా ఇంటర్వ్యూస్ కోసం వచ్చారు, మీకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
నమస్తే అన్న.
So thank you brother. So ఇలాగే మీ అందరు నన్ను ప్రమోట్ చేస్తూ ఉంటే ఇంకా ముందు కూడా ముందుకెళ్తుంటాను నేను. సో ఫస్ట్ మీడియా పాత్రికేయులకు నా నమస్సుమాంజలు. ఎందుకంటే అది ఏ ఏ ఏది కావాలన్నా, ఏది జరగాలన్నా, ఏ ప్రమోషన్ ముందుకెళ్ళాలన్నా ముందుగా మీరే కాబట్టి సో మీ అందరికీ నా ప్రత్యేక కృతజ్ఞతలు. మా టీం ద్వారా కూడా మీ అందరికీ మా నమస్కారాలు తెలియజేస్తున్నాను. సో బ్రదర్, ఇలాగే మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళండి, సినిమాను ఆదరించండి. అతి త్వరలో అంటే ఒక మేము అనుకుంటున్నాం ఆగస్టులో కావాల్సిన సినిమా ముందుకు వస్తుంది. సో చూడండి, ఆదరించండి, బాగా ప్రమోట్ చేయండి. Thank you, thank you very much, thank you.
మా ఆవాజ్ ఛానల్ చైర్మన్ కూడా చాలా సాఫ్ట్. ఇలా ఎవరైనా అప్కమింగ్ హీరోస్ కానీ, ఒక ఒక స్టార్టప్ కంపెనీ కానీ, ఇట్లా మీ ఎదుగుతున్న వాళ్ళకి చాలా సపోర్ట్ చేస్తాడు కలీం సార్. ఆయన ఆయన టార్గెట్ అది, ఒక కింది స్థాయి నుంచి పైకి వెళ్తున్న వాళ్ళని మనం ప్రపంచానికి రిప్రజెంట్ చేయాలి.